హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. ఈరోజు మనం గులాబ్ జామ్ చేసుకోవడం ఎలా అనే దాని మీద వీడియో పెట్టబోతున్నాను. ఈరోజు మీకు అన్నీ మా భార్య చూపిస్తుంది, ఒకసారి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గులాబ్ జామ్ పిండి ఇదిగోండి, ఒక గ్లాస్ అయింది. గ్లాస్ పిండి గులాబ్ జాము. ఈ గ్లాస్ పిండికి ఇది కప్పున్నర పంచదార, కప్పున్నర పంచదార తీసుకోవాలండి. పాకం రెడీ చేసుకుందాం అండి. గ్లాస్ పిండి అయింది. ఇప్పుడు గ్లాసు పోసా పంచదార, అర గ్లాసు పంచదార. క్లిక్ చేయి. ఇప్పుడు వాటరు రెండు గ్లాసుల నీళ్ళు వాటర్ అండి. ఇది పొయ్యి మీద పెట్టుకుందాం పక్కన. అంతలోకి నానుతుంటుంది పిండి పిండి కలుపుకుందాం. కాగబెట్టుకొని చల్లార్చుకున్న పాలండి, ఇట్లా చల్లార్చుకోవాలా. ఇప్పుడు పిండిని కలుపుకోవాలి పాలతో. అండి పాలు వేసుకొని ఇలా కలుపుకున్నాము. ఇప్పుడు చేతికి అంటుకోకుండా కొంచెం నెయ్యి వేసుకుందాం అండి. ఇది నెయ్యి ఈ నెయ్యి ఎందువల్ల అంటే ఇది ఇచ్చిపోకుండా పగుళ్ళు రాకుండా ఉండటానికి ఈ నెయ్యి.
ఇప్పుడు ఎంతసేపు పెట్టాలి అది?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది పదిహేను నిమిషాలు ఉండాలా. ఇట్లా కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని
ఆ నెయ్యి కలపడం వల్ల ఏం అతుక్కోకుండా చేతికి
ఏం అతుక్కోకుండా ఇలా వచ్చింది. ఇప్పుడు పదిహేను నిమిషాలు ఇలా మూత పెట్టుకొని పెట్టుకొని పక్కన మనం అంతలేకి పాకు రెడీ చేసుకుందాం. ఓకే, మీడియం ఫ్లేమ్లో పెట్టా పొయ్యి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడు ఎలా మరుగుతున్నాయో బాగా. ఇప్పుడు బాగా మరుగుతున్నాయి. ఇంకొంచెంసేపు ఉంటే దగ్గరకు పడతాయి కొంచెం. ఈ తీగ పాకం అవసరం లేదండి, మామూలుగా ఉంటేనే ఇట్లా బాగుంటుంది గులాబ్ జాముకి. ఇది తీగ పాకం ముదురు పాకం అనేది ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, అంతలేకయి కాగే వరకు కొంచెం ఇది ముద్దలు చేసి పెట్టుకున్నా అండి. ఇట్టానండి, ఇట్టన్న తర్వాత ముద్ద బాగా వచ్చింది, అప్పుడు ఎచ్చకుండా ఉంటుందండి. చిన్న చిన్న చేసి పెట్టుకోవాలి. ఇప్పటికైనా ఎట్టానండి ముద్దలు, ఇట్లంటే బాగా నీట్గా వస్తాయి. ఇప్పుడు పగుళ్ళు రాకుండా ఉంటాయి.
ఫ్రెండ్స్ మళ్ళీ I'm back. ఆ పాకులోకి కొంచెం నిమ్మ చెక్క పిండుకుంటే గడ్డకట్టకుండా ఫ్రీగా ఉంటుంది, మనకి కొంచెం టేస్టీ కూడా ఉంటుంది.
కొంచెం నిమ్మ చెక్క, ఎందుకంటే గట్టు గట్టుగా ఉంటుంది.
ఇక పాకు ఉడకడం అయిపోయింది. పాకు అంటే తీగ తీగ పాకు అవసరం లేదు, మామూలుగా ముదురు పాకు అంత అవసరం లేదు.
ఇప్పుడు
ఇప్పుడు దాన్ని దించే దించేసి కొంచెంసేపు మనం చూడండి చన్నీళ్ళలో పెట్టుకున్నాం.
నీళ్ళల్లో కొంచెం పెట్టుకున్నాం.
ఇదిగోండి ఇట్లా మనం పిండిని ఇట్లా రౌండ్లు చుట్టుకున్నాం.
అది చెప్పు పాలుది
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ గులాబ్ జామున్ పిండిలో ప్యాకెట్లో వచ్చేసేటప్పటికి ఆల్రెడీ ఇది పాల పిండేను. దీంట్లో మనకి పాలు అందుబాటులో లేకపోతే వాటర్ వేసి ఇట్లా చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. పాలు పాలతో కలుపుకుంటే ఏంటంటే రుచి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. దానిలో కొంచెం నెయ్యి కూడా ఇట్లా కలుపు, నూనె కాకుండా నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నూనె కూడా వేసి కలుపుకోవచ్చు, ఆయిల్ కూడా. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి బండి పెట్టేసాము పొయ్యి మీద, ఆయిల్ పోసేసి బండి పెట్టేసింది.
ఆయిల్ పోసాం.
నూనె కాగేదాకా వెయిట్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఆయిల్ కాగింది, ఒకసారి చూడొచ్చు.
కాగింది చూడు, కాగింది.
ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి మనం, ఎందుకంటే లోపల పిండి అవన్నీ కొంచెం ఉడకాలి కదా.
ఆయిల్ కాగింది.
ఫ్రెండ్స్, మావిడ పేరు శారద. తనకేంటంటే కొంచెం మాట్లాడటం తడబడబడుతుంటుంది. నేను నువ్వే మాట్లాడన్నాను, కానీ నా వల్ల కాదు, నేను మాట్లాడలేను అని అంటుంది. అందువల్ల నేను కామెంటరీ చేయాల్సి వస్తుంది. మేము పెట్టిన ప్రతి వీడియోకి తనే, నేను ఓన్లీ కామెంటరు, వీడియో వీడియోగ్రాఫర్ మాత్రమే, మిగిలినంతా తనే చేసేది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇట్లా గోల్డ్ కలర్లోకి రావాలి. ఫ్రెండ్స్, రోజు అందరూ ఫ్రెండ్స్ అందరూ నువ్వు ఒక్కడవే అవుపిస్తున్నావు, మీ మిస్సెస్ని కూడా చూపించు, వంట చేసే ఆమెను కూడా చూపించు, అది ఇది అంటే ఈరోజు మా వాడిని టెలికాస్ట్ చేస్తున్నాను. నిన్న మీరు అందరూ ఫ్రాంక్ వీడియో ఒకటి పెట్టాం, మరి అందరూ చూశారో లేదో. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి కొంచెం. మీ లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మేము పడే కష్టానికి అదొక ప్రతిఫలం అనుకుంటాం మీరు లైక్ చేయడం వల్ల. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఉంటే మంచి అయినా కానీ చెడు అయినా కానీ ఏదైనా కానీ కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇవ్వండి గులాబ్ పాకం పాకం
చూడండి, పంచ పంచదార పాకు అది నీళ్ళల్లో చల్లారింది. ఇక మనం తీసిన గులాబ్ జామున్స్ దాంట్లో వేసుకుంటున్నాము. ఇప్పుడే నోరూరుతుందబ్బా వాటిని చూస్తుంటే. నాకేందంటే నాన్ వెజ్ల కన్నా కూడా తీపి అంటే ప్రాణం. వాటిని చూస్తుంటేనే మనకి ఎట్లా ఉందంటే అది ఏదో ఒక సినిమాలో సుధాకర్ నోటి నుంచి లాలాజలం కారిపోతూ ఉంటుంది, అట్లా ఉంది ఇప్పుడు నా పరిస్థితి.
లాలాజలం ఊరుతుంది.
ఫ్రెండ్స్, మన గులాబ్ జామ్ రెడీ అయింది, చూశారుగా. దాంట్లో ఇందాక చెప్పడం మర్చిపోయాను, క్షమించాలి. మనం పంచదార పాకు కాగేటప్పుడే దాంట్లో మనం యాలకుల పొడి వేసుకోవాలి, అప్పుడు మనకి కొంచెం సువాసనగా ఉంటుంది. ఇక పిండిలో ఎలాంటివి కలిపే పని ఏమి లేదు. మన మనకి స్వీట్ స్వీట్ gulab jamun రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బజార్కి వెళ్ళండి, గులాబ్ జామ్ ప్యాకెట్ కొనుక్కోండి. ఇంకెందుకంటే మనకి శ్రీరామనవమి పండగ వచ్చింది కదా, ఆ పండగ కార్యక్రమం ఈ స్వీట్ గులాబ్ జామ్తో ప్రారంభించాలి.
ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.
Like చేయండి.
Okay bye.
బాయ్.